అమ్మ బాబోయ్, రాజ్ తరుణ్ ఇష్యూలో రోజుకో రంకు బాగోతాన్ని బయటపెడుతుంది అతని మాజీ ప్రేయసి లావణ్య. అటు రాజ్ తరుణ్ ఇటు మస్తాన్ సాయిలతో ఎఫైర్ నడిపిందంటూ మస్తాన్ సాయి వల్లే లావణ్య నెల తప్పిందని, ఆ టైంలో ఆమెకు సాయంగా వచ్చిన ప్రియా అనే అమ్మాయికి కూడా డ్రగ్స్ అలవాటు చేసిందంటూ రాజ్ తరుణ్ స్నేహితుడు శేఖర్ బాషా ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో తాను నెల తప్పడం కాదని, రాజ్ తరుణ్ వల్ల అరియానా నెల తప్పిందని, అందుకే ఆమె లావయిందని బాంబ్ పేల్చింది లావణ్య. తాను గోవా వెళ్లిన సందర్భంలో రాజ్ తరుణ్ అరియానాతో ఉండేవాడని, అరియానా తన ప్లాట్కి రాజ్ తరుణ్ని రప్పించుకునేదని, వాళ్ళ ఎఫైర్ విషయాన్ని రాజ్ తరుణ్ మేనేజర్ రాజా రవీంద్రే తనకు చెప్పాడని గతంలో చెప్పింది లావణ్య. ఈమె మాటల్లో నిజమెంతో అబద్ధమెంతో తెలియదు కానీ తాజాగా ఓ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో రాజ్ తరుణ్ అరియానాకి కడుపు చేశాడంటూ షాకింగ్ విషయాన్ని బయటపెట్టింది లావణ్య. నన్ను వదిలేసిన తరువాత రాజ్ తరుణ్ అరియానాతో రిలేషన్లో ఉన్నాడు. అరియానా ప్రెగ్నెంట్ కూడా అయ్యింది. నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. అసలు అరియానాతో రాజ్ తరుణ్ వాళ్ళ డాడ్ ఎందుకు మాట్లాడాడు? అరియానాని ఏమని మోసం చేశాడు? అరియానా ఎందుకు ప్రెగ్నెంట్ అయ్యింది? బిగ్ బాస్లో ఉన్నప్పుడు ఎంతో సన్నగా ఉన్న అరియానా ఇప్పుడు లావెందుకయ్యింది? రాజ్ తరుణ్ ప్రెగ్నెంట్ చేయడం వల్ల లావయింది, తన అందాన్ని పోగొట్టుకుంది. ఎంత మంచిగా ఉండే అమ్మాయి ఇప్పుడు ఇలా ఎందుకు తయారయ్యింది? రాజ్ తరుణ్తో అరియానా ఉంటుందని నాకు తెలిసి నేను వార్నింగ్ ఇచ్చాను. ఆ తరువాత నాకు సారీ చెప్పింది. ఆ ఇష్యూ క్లోజ్ అయిపోయిన తరువాత తెలిసింది అరియానా రాజ్ తరుణ్ వల్లే ప్రెగ్నెంట్ అయిందని. అరియానా ప్రెగ్నెంట్ ఇష్యూని బయటపెట్టింది లావణ్య. అయితే లావణ్య మాటల్లో నిజం లేదని అంటున్నారు శేఖర్ బాషా. ఈ విషయంపై అరియానా తనతో మాట్లాడిందని చెప్పాడు. అరియానా ప్రెగ్నెంట్ ఏంటండి బాబు, ఆమె ప్రెగ్నెంట్ అయ్యింది అందుకే లావ్ అయిందని అంటుంది. ఈ విషయంపై నేను అరియానాతో కూడా మాట్లాడాను. ఆడపిల్లకి న్యాయం చేయాలని అంటుంది. అదే ఆడపిల్లపై ఇంత నీచంగా నిందలు ఎలా వేస్తుంది? ఆమె చాలా బాధపడుతుంది. నేను లావవ్వడానికి ప్రెగ్నెంట్కి సంబంధం ఏంటి? నేను సినిమాల కోసం లావయ్యాను, దానికి బుద్ధి ఉందా లేదా అని అడిగింది. అరియానా త్వరలో పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. ఇలాంటి నిందలు వేస్తే ఆమె ఫ్యూచర్ ఏమవ్వాలి? ఇదేనా లావణ్య సంస్కారం? అరియానా ప్రెగ్నెంట్, ఇలియానా ప్రెగ్నెంట్ అంటుంది, అంటే ఎలా అంటూ లావణ్యపై ఫైర్ అయ్యాడు శేఖర్ బాషా. కాగా లావణ్య తనను రౌడీలతో కొట్టించిందని హాస్పిటల్లో చేరాడు శేఖర్ బాషా. మొత్తానికి రాజ్ తరుణ్ ఇష్యూలో పాత్రలు పాత్రధారులు చాలామందే తెరపైకి వస్తున్నారు అన్నట్టు సందెట్లో సడేమియా అన్నట్లుగా రాజ్ తరుణ్ నటించిన 2 సినిమాలు రిలీజ్ అయిపోయాక ఇంకా ఈ లొల్లి ఏందో మరి.